తిరుపతిలో సెప్టెంబర్ పదహారవ తేదీ సోమవారం శరవణ సూపర్ మార్కెట్ గొప్ప ప్రారంభం కుప్పం మున్సిపల్ పరిధిలోని ఎనిమిదో వార్డులో పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించారు కార్యక్రమంలో భాగంగా ప్రజల నుంచి మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసరావు అర్జీలను స్వీకరించారు ప్రజల సమస్యలను పరిష్కరించడానికి పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు వివిధ సమస్యలను మున్సిపల్ కమిషనర్ దృష్టికి స్థానికులు తీసుకుని వెళ్లారు ఈ కార్యక్రమంలో మున్సిపాలిటీ అధ్యక్షులు రాజ్ కుమార్ ఏ మాణిక్యం ఎనిమిదో వార్డు క్లస్టర్ ఇన్ఛార్జీ ప్రతాప్ సింహ ఇన్ఛార్జీ మురగేష్ టిడిపి నాయకులు మున్సిపల్ సిబ్బంది మరియు తదితరులు పాల్గొన్నారు ఈరోజు కుక్క పురపాలక సంఘ పరిధిలో ఎనిమిదో వార్డులో వార్డు సభ జరుగుతుంది గౌరవ ప్రజాప్రతినిధుల సమక్షంలో మున్సిపల్ సిబ్బంది వెల్ఫేర్ అసిస్టెంట్ ఏఎన్ఎం ఆశాలు సచివాలయ సిబ్బంది తర్వాత ఎలక్ట్రికల్ సిబ్బంది వాటర్ సంబంధించిన సిబ్బంది ప్రతి ఒక్కరూ ఇక్కడికే వచ్చి ఈ యొక్క ఎనిమిదవ వార్డులో చిన్న చిన్న సమస్యలు ఏదైతే నీళ్ళ సమస్య కరెంటు స్తంభాలు లైట్లు రోడ్లు ట్రైన్లు పెన్షన్లు తర్వాత ఎవరికైతే ఇల్లు లేని వాళ్ళు స్థలముండి ఇల్లు లేని వాళ్ళకేమో ఇల్లు స్థలము ఇల్లు రెండు లేని వాళ్ళకే అవి రెండు కూడా అర్జీలు స్వీకరించడం జరిగింది చిన్న చిన్న సమస్యలు ఇక్కడికిక్కడే పరిష్కారం చేస్తున్నాము గత రెండు సంవత్సరాలు బట్టి చనిపోయిన వితంతువులు ఉన్నారు వాళ్ళు తెలుసో తెలియకో అవగాహన లేకో ఇక్కడ సిబ్బంది తక్కువగా ఉండో ఈ పురపాలక సంఘ పరిధిలో ఎక్కువగా వితంతు పెన్షన్లు గత రెండు సంవత్సరాలు బట్టి ఆ చనిపోయిన సభ్యుడిని ఆ రైస్ కార్డు నుంచి తొలగించక వాళ్ళకి పెన్షన్ రాక నాకు అర్థమైంది ఏంటంటే ఈ పురపాలక సంఘ పరిధిలో అప్పుడు కూడా వెల్ఫేర్ అసిస్టెంట్లు కానీ సచివాలయ సిబ్బంది కానీ ఇక్కడ రూరల్లో ఇన్ఛార్జీలుగా చేస్తూ ఇక్కడ సిబ్బంది లేక ఇవన్నీ వదిలేసినట్టుగా నాకు అర్థమవుతుంది పాపం వాళ్ళకి అందరికీ అర్హత ఉన్నది ప్రతి వార్డులో ఈ విధంగా వితంతువులు కానీ వృద్ధాప్య పెన్షన్ కానీ వికలాంగులు కానీ అట్లీస్ట్ ఇరవై ఐదు అర్హత ఉండేవి గమనిస్తున్నాం అవన్నీ కూడా ఇక్కడికిక్కడే మంజూరు చేసి వాళ్ళ అర్హత అంతా కూడా వెరిఫై చేసి వాళ్ళకి ఆల్రెడీ ఏమైనా ఇన్కమ్ ట్యాక్స్ ఉన్నదా ఇళ్ళు ఉన్నదా లేకపోతే వాళ్ళకి పెద్ద పెద్ద ఇళ్ళు ఉన్నాయా టౌన్లో కానీ ఎక్కడన్నా అర్హత ఉన్నదా అనేది చెక్ చేసి అర్హత ఉంటే అక్కడికక్కడే మీకు అర్హత ఉన్నది గౌరవ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్దలు పూజ్యులు మన శాసనసభ్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే అనుమతిస్తారో ఆ రోజు ఆ ఫైల్ మా దగ్గరే పెట్టుకొని ఈ ఎవరు కూడా ఇక మున్సిపల్ ఆఫీస్ చుట్టూ కానీ గౌరవ మన ఎవరైనా ప్రజాప్రతినిధులు వచ్చినప్పుడు కానీ కలెక్టర్ గారికి కానీ పీడి గారికి కానీ ఎక్కడ అర్జీలు ఇచ్చేదానికి అవకాశం లేకుండా ఇక్కడే వార్డ్ లెవెల్లోనే వాళ్ళ యొక్క సమస్యలు అన్నీ విని అన్నీ నేనే రికార్డ్ చేసుకొని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ప్రభుత్వం ఏ రోజైతే అవకాశం ఇస్తుందో ఈ పథకాలన్నీ ప్రజలకి మరలా మేమే వచ్చి ఇక్కడే ఇచ్చి వెళ్ళడానికి పురపాలక సంఘ పరిధిలో ఇరవై వార్డులు మొత్తం కూడా తిరుగుతున్నాము అందులో భాగంగా ఈరోజు ఎనిమిదో వార్డులో తిరిగాము ఇప్పటి వరకు ఈ పురపాలక సంఘ పరిధిలో ఏ ఎనిమిది వార్డులు కలిపి నిన్నటికి ఏడు వార్డులకేమో పన్నెండు వందల అప్లికేషన్లు వచ్చినాయి అందులో సుమారుగా ఏడు వందలు ఇళ్ళు కావాలని పెట్టుకున్నారు రెండు వందలు పెన్షన్లు మిగతా మూడు వందలు రకరకాల ఇతర సమస్యలు తీసుకొచ్చారు నా దృష్టికి ఇతర సమస్యలు అంటే ఏం లేదు అక్కడ బోర్ వేయమని అక్కడ పోలేయమని అక్కడ లైట్ వేయమని అక్కడ డ్రైన్ అక్కడ రోడ్డు ప్రజలకు కావాల్సిన మౌలిక సదు సదుపాయాలు సంబంధించిన అర్జీలన్నీ స్వీకరిస్తున్నాము ఇరవై ఐదు వార్డులు అయిపోయిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారికి ఎంత ఖర్చు అవుతుంది ఇళ్ళు ఎన్ని కావాలా స్థలాలు ఎన్ని కావాలా పెన్షన్లు ఎన్ని కావాలా కొత్త రైస్ కార్డులు ఎన్ని కావాలా ప్రజలకు కావాల్సిన మౌలిక సదుపాయాలకు సంబంధించిన అన్ని కూడా ఎస్టిమేట్లు వేసి వాళ్ళకి కావాల్సిన ఇండివిజువల్ పథకాలు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి అవన్నీ మంజూరు చేసుకొని మరలా వచ్చి ఇలానే గ్రామ సభలు పెట్టి ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది ఎందుకు టైం తీసుకుంటున్నామంటే ఈ ఇళ్ళు ఇచ్చిన వాళ్ళందరూ కూడా మళ్ళీ ఎంక్వైరీ చేసుకోవాల్సిన బాధ్యత ఉన్నది కమిషనర్ గారి మీద ఎందుకంటే వాళ్ళు ఇల్లు కావాలని ఇచ్చారు ఆల్రెడీ వాళ్ళకి ఇల్లు ఉన్నదా లేదా నిజంగా అర్హులా కాదా అన్నీ వెరిఫై చేసుకొని ఆ ఇళ్లకు సంబంధించినవి తర్వాత ఈ రోడ్లు డ్రైన్లు ప్రభుత్వం నుంచి డబ్బులు మంజూరు చేయించుకొని టెండర్లు వేసి అవన్నీ కూడా కంప్లీట్ చేసిన తర్వాత మరలా గ్రామ సభల ద్వారా ప్రజలకు తెలియజేయడం జరుగుతుంది ఈ యొక్క అవకాశాన్ని రాబోయే పదిహేడు వార్డుల ప్రజలకు కూడా చక్కగా వినియోగించుకోవాలా ప్రజలందరూ కూడా ఆ సమస్యలన్నీ మున్సిపల్ కమిషనర్ గారి దృష్టికి యొక్క అధికారుల దృష్టికి తీసుకొస్తే మేమన్నీ రాసుకొని చక్కగా గౌరవ ముఖ్యమంత్రి గారు మన శాసనసభ్యులు మన అదృష్టం వారు ముఖ్యమంత్రి వర్యులు రాష్ట్రం అంతా కూడా వాళ్ళు బిజీగా ఉన్నారు వారికి ఇవన్నీ వారి దృష్టికి తీసుకెళ్ళి మా లోకల్ గౌరవ ప్రజాప్రతినిధులు డాక్టర్ కంచెల శ్రీకాంత్ గారు ఎమ్మెల్సీ గారు గౌరవ ప్రజాప్రతినిధులు అందరిని కలుపుకొని వెళ్ళి మా గౌరవ కౌన్సిల్ని కలుపుకొని వెళ్ళి సార్ దగ్గరికి వెళ్ళి ఇవన్నీ వారి దృష్టికి తీసుకెళ్ళి చక్కగా మంజూరు చేసి టెండర్లు వేసి ఈ పథకాలన్నీ కూడా తీసుకొచ్చి వారు అనుమతి ఇచ్చిన తర్వాత ఇక్కడే మరలా గ్రామ సభ పెట్టి ఇవ్వడం జరుగుతుంది ఈ అవకాశాన్ని ప్రజలందరూ వాడుకుంటున్నారు చాలా చక్కని స్పందన ఉన్నది పురపాలక సంఘ పరిధిలో మా గౌరవ ప్రజాప్రతినిధులు కూడా నేనున్నంత వరకు అక్కడే ఉండి వాళ్ళ ప్రజల సమస్యలను నా దృష్టికి తీసుకొచ్చి భోజన సదుపాయం కూడా ఇక్కడే వాళ్ళే ఏర్పాటు చేస్తున్నారు మేము భోజనాన్ని కూడా ఇంటికి వెళ్ళట్లేదు మా అధికారులంతా పదకొండు నుంచి ఆరు వరకు ఆ కూర్చొని సమస్యలు ప్రతి ఒక్క పేద ప్రజలది చక్కగా విని పరిష్కారం ఎలా చేయాలనేదే మేము ప్లాన్ చేస్తున్నాము నా స్థాయిలో పరిష్కారం చేయగలిగిన ఇక్కడికే పరిష్కారం చేస్తున్నాము ప్రభుత్వ స్థాయిలో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నాము ఈ అవకాశం అంతా కూడా ఉపయోగించుకోవాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు నమస్కారాలు గౌరవ మున్సిపల్ కమిషనర్ గారికి ఇక్కడ విచ్చేసినటువంటి మున్సిపల్ సిబ్బందికి తర్వాత ఇక్కడ వచ్చిన ప్రజాప్రతినిధులకి అందరికీ కూడా పేరు ఇక్కడ ఇక్కడొచ్చిన ఎనిమిదో వార్డు ప్రజలందరికీ కూడా కలిపి పేరు పేరిన నమస్కారాలు ఈరోజు మా ఎనిమిదో వార్డులో మున్సిపల్ కమిషనర్ గారు ఇక్కడ ఉండే సమస్యల పైన పెన్షన్లు ఇళ్ళు తర్వాత డ్రైనేజీలు నీటి సమస్య వీటిపైనొచ్చింది విచారణ చేసి దాన్ని సమస్యలన్నింటినీ కూడా అక్కడే అక్కడే పరిష్కారం చేస్తూ ఉన్నారు